Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే, మనం బయట తోపుడు బండ్ల మీద, చిన్న చిన్న రోడ్ల మీద తోపుడు బండ్లు పెట్టుకొని చిన్న చిన్న పునుగులు వేస్తారు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆ పునుగులు ఈరోజు మనం తయారు చేద్దాం. దానికి ముందుగా ఒక 2 కప్పులు మైదా తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో 2 కప్పులండి. కొంచెం ఉంది, అది కూడా వేసేస్తున్నా. దాన్ని బట్టి దీంట్లోకి మన ఇంట్లో చేసుకున్న ఇడ్లీ, రోజు ఇడ్లీ పిండి ఉంటుంది కానీ ఇడ్లీ పిండి వేస్తున్నా. రుచికి సరిపడంత ఉప్పు, తర్వాత జీలకర్ర, దీన్ని బాగా కలిపేసుకోవాలండి. ఈ మైదా పిండి కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా చక్కగా మెత్తగా కొద్దిగా నిదానంగా కలుపుకోవాలండి. ఎందుకంటే మైదా పిండి పైకి లేచిపోద్ది. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా ఇది ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇడ్లీ పిండి వేస్తే ఏమొస్తుందంటే పునుగు టెంపర్ వస్తుంది, బాగా మెత్తగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుద్ది. పిండి కొద్దిగా కలుపుకున్నాక కొద్దిగా సోడా ఉప్పు వేసుకోవాలండి. ఇది ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఒకే ప్యాటర్న్లో కలుపుకోవాలండి పిండి ఈ విధంగా, పిసకూడదు పిండి. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి, టైట్గా ఉంది.
ఈ విధంగా కలిపేసుకున్న పిండిని ఒక అరగంట సేపు నాననియ్యాలి. నానితే పునుగులు చక్కగా నీట్గా వస్తాయి, పేలకుండా చక్కగా ఉంటాయి. దీన్ని ఒక అరగంట సేపు నాననిచ్చేద్దాం. ఈలోపు దీనికి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టేద్దాం.
ఏముంది?
పల్లీ చట్నీ కండి కప్పు శనగింజలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కాస్త జీలకర్ర. కళాయిలో కొద్దిగా నూనె పోసుకొని శనగ్గింజలు దోరగా వేపేసుకుందాం.
నేను అన్న తమ్ముడే అన్నాడు కావాలని. తన టాబ్లెట్ ఇస్తావా నాది? పేపర్ తొక్కేది.
మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చేసాడండి. వీడు మా తమ్ముడు కొడుకు.
చిన్న.
పేపర్ బాగుంది. అక్క, చూడు ఒకసారి.
లేచింది నిద్రాలోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. చిట చిటమంటున్నాయి కదండి నెయ్యి. దోరగా గోల్డ్ కలర్ వచ్చేదాకా, ఆల్రెడీ గోల్డ్ కలర్లో ఉంటాయి, మనకి ఏగుతుందని అర్థమైపోద్ది. ఈ ఏగిన తర్వాత దీంట్లోనే ఈ పచ్చిమిరపకాయలని రెండు రెండుగా చీల్చి ముక్కలుగా చీల్చేసుకొని ఇందులో వేసేసుకున్నామండి. ముక్కలుగా తీసుకోకపోయినా ఏమవుదో, కానీ ఏంటంటే పగలకుండా ఉంటాయి నూనెలో వేసేటప్పుడు. దీంట్లోనే ఎల్లుల్లిపాయలు,
పచ్చి వేసుకో.
జీలకర్ర ఇది కూడా వేసేసుకొని చక్కగా వేపేసుకున్నాను.
మంట తక్కువలో పెట్టుకొని వేపేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఏగిపోయినాయి కాబట్టి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర చక్కగా నూనెలేగి కమ్మని వాసన వస్తుందండి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి దీంట్లో, నేనైతే వేయట్లేదు. కొంతమంది చింతపండు వేస్తారు కొద్దిగా. ఈ మగ్గినవి చాలండి. ఈ విధంగా మగ్గితే వీటిని కింద పెట్టేసుకుందాం. ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం.
హాయ్ పెద్దమ్మ. ఇంకోండి వంగ మొక్కలు ఇంకా కాయలు కాయల పూతకొచ్చింది. ఇంకోండి టమాటాలు కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి. ఇంకా పచ్చిమిరకాయలు చేద్దాం రండి. ఇవి కూడా టమాటాలే. ఇంకోండి ఇంకోండి ఇక్కడ కూడా కాసినాయండి, చాలా కాసినాయి.
చెట్టు నిండా కాయలే ఉన్నాయండి మా చెట్టుకి. చూసారా ఎన్ని పిందెలు పడినాయో. ఇక పచ్చిమిర్చి అయితే ఇక బోల్డ్ అన్ని ఇప్పుడు చట్నీలో వేసినవి కూడా ఈ చెట్టు కాయలే.
ఇప్పుడే కోసామండి, మనకి
టీచర్ ఇక్కడ కూడా ఉంది కదా టీచర్.
చాలా కాసినాయండి.
అవునరా,
ఇప్పుడు దాకా కోసి చట్నీలోకి చేసాం.
వేసాం. అదేమో మా బత్తాకాయ చెట్టు అండి.
నాకు
ఇదేమో
టీచర్ టీచర్ ఇక్కడ చూడండి టీచర్, ఇక్కడ బాగా
వాటర్ యాపిల్. చూసారండి ఎన్ని పచ్చిమిరపకాయలు.
చాలా పెద్దగా అయినాయండి.
అదిగోండి అదిగోండి మా అబ్బాయి చూపిస్తున్నాడు.
ఇక్కడ కూడా ఇంకా ఇంకా కాస్తుంది, ఇంకా పెద్దవలా. ఇంకోండి ఇక్కడ కూడా ఉన్నాయండి పెద్దవి.
ఇంకా వంగబడిపోయింది.
చట్నీ అయితే మిక్సీ పట్టేసామండి. ఇప్పుడు తాలింపు వేసేద్దాం. తాలింపుకి ఇందాక శనగగింజలు వేపుకున్న దాంట్లోనే కొద్దిగా నూనె పోసి
అదొక్కటే ముక్క
పోపు దినుసులండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర. చిట చిట మనంగానే ఇవి కూడా వేసేసి చట్నీలో వేసేసుకుందామండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి.
నేను చేసావు
చట్నీ రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చక్కగా నానిందండి. కళాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా పోసేసాను. కొద్ది కొంత ప్యాకెట్లో అది కూడా పోసేస్తున్నా.
అంటే
ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం
వీడియో తీస్తున్నా.
ప్రిపేర్ చేసుకున్న పిండిని కాగింది, నూనె అయితే కాగిందండి. మనం
పిండి పిండి ఒకసారి కలుపుకో.
పిండి ఒకసారి కలుపుకొని ఒకే ప్యాటర్న్ కలుపుకోవాలండి. పిండి పిసగకూడదు ఎప్పుడు కూడా పిండిని. చేయి తడుపుకొని చిన్న చిన్నగా ఇట్లా గోళీలా చూసారంటే ఇట్లా పైకి తేలిపోతున్నాయి పునుగులు వేసినట్టు చిన్న చిన్నది మన ఒడియాలు పెట్టుకున్నట్టుగా.
టిఫిన్కి తగిలింది.
పిండి వదలట్లేదు, జారట్లేదు అనుకున్నప్పుడు కొద్దిగా చేయి తడివి చేసుకుంటే సరిపోద్దండి. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. చక్కగా ఈ విధంగా తిప్పుకుంటా ఎక్కడన్నా ఒకటో దానికో దానికి అతుక్కుని ఉంటే కనుక ఇట్లా నిదానంగా అంటే ఊడిపోతాయండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు సన్న వేపుకుంటే సరిపోద్ది. చూసారండి, బాగా ఎర్రగా ఎగిపోయినాయి. ఎర్ర కాలినాటిని ఇక తీసేసుకొని
పెడితే నన్ను కొడుతుంటే.
మళ్ళీ రెండో వాయి వేసేస్తాను.
నేనైనా గుండ్రంగా వేస్తా.
రెండో వాయి కూడా వేసేసుకున్నాను.
ప్రైవేట్ పిల్లలు.
ప్రైవేట్ పిల్లలు వచ్చేసారండి. ఇదివరకు ఒకసారి లోగడ ఒక వీడియోలో పెట్టాం కదా, ప్రైవేట్ పిల్లలు వచ్చేసారు. బంగారం అన్నం
Shreshta hi. Jai hi. Jai Shine Stephen Prince Nisi తల్లి వెస్లీ సే హాయ్ యా. లే.
తీసేసిన తర్వాత వాయేస్తాను.
ఇంకా
ఏయ్ ప్రైవేట్ పిల్లలు అరమ్మాకండే.
మీ పిల్లలతో కలిసి తింటాను. అది నువ్వు షూట్ చేద్దు కానీ వాళ్ళతో కూర్చుంటావా?
రైట్, తిని చెప్పు. నవ్వులు చట్నీ అద్దుకొని అబ్బా బాగున్నాయండి.
వెరీ నైస్, చాలా బాగుందండి.
దగ్గర ఒక్కొక్కరు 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 తీసుకో.
చట్నీ నంచుకొని తినండి అమ్మా.
చట్నీ నంచుకొని తినండి. వీడియోలో కనపడాలి ఒక్కొక్కరు వచ్చాయి. శ్రేష్ఠ దా. ఏ
ఎరా బాగుందా?
ఇదంతా మా ప్రైవేట్ పిల్లలండి.
బాగుందా?
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి. మీ టీచర్ గారు ప్లేట్లో పెట్టుతుంది,
చాలా బాగుంది.
వీడియో చూడండి.
టీచర్ గారు ప్లేట్లో పెట్టుతుంది. చూడు, అటు చూడు, అరే అటు చూడు. హాయ్ అనండి.
బాగుంది.
మా పిల్లలు తింటంలో బిజీ అయిపోయారు.
బాగుంది. నైస్. బాగుంది. నైస్.
బాగుందా నందు?
బాగుంది.
ఈ రోజుకి లాగ్తో ముగిస్తున్నానండి.